హాయ్, అందరికీ నమస్కారం.
చీకటి కమ్ముకున్న రాత్రి, మబ్బులతో కప్పబడ్డ ఆకాశం కింద ఒక ఒంటరి మట్టి రోడ్డు. ఆ రోడ్డుకి చివరగా ఒక కొత్త గ్రామం. ఆ గ్రామం అంచున రఘు నిలబడి ఉన్నాడు. ఊరిలో ఒక్క దీపం కూడా వెలగడం లేదు. గాలిలో ఒక అపరిచితమైన భయం తిరుగుతోంది. చాలా ఏళ్ల తరువాత ఈ గ్రామానికి తిరిగి వచ్చిన రఘు ఈ నిశ్శబ్దం తనని గుర్తుపట్టినట్టు అనిపిస్తోంది. అతని అడుగులు మెల్లగా ముందుకు సాగుతాయి. పాడైపోయిన ఇళ్ళు, మూసుకున్న తలుపులు, పగిలిన గోడలు అతన్ని చూస్తున్నట్టు అనిపిస్తాయి. ఒకప్పుడు జీవంతో నిండిన ఊరు ఇప్పుడు ఖాళీగా కనిపిస్తోంది. ప్రతి అడుగు వేస్తూ అతని లోపల దాగి ఉన్న గతం మెల్లగా పైకి వస్తోంది. మధ్యలో ఒక పాత బావి నీరు లేకుండా చీకటితో నిండిపోయి ఉంది. ఆ బావిని చూసిన క్షణంలో రఘు మనస్సులో ఒక రాత్రి మెరుస్తుంది. ఒక తప్పు నిర్ణయం, ఒక భయం, ఒక పరుగు. ఆ బావి దగ్గరే అతను తన జీవితంలో పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పే అతన్ని ఈ గ్రామం నుండి దూరం తీసుకెళ్ళింది. మళ్లీ మట్టి రోడ్డు. అతని నీడ అతన్ని వెంబడిస్తున్నట్టుగా పొడవుగా సాగుతుంది. ఆ నీడలో అతనికి తనే కనిపిస్తున్నాడు. భయపడుతున్న, పారిపోతున్న తన పాత రూపం. గ్రామం మధ్యలో పాత దేవాలయం. రాళ్లు పగిలిపోయాయి. మెట్లమీద పచ్చని పూత కూర్చుంది. రఘు అక్కడ ఆగిపోతాడు. నేలపై ఉన్న పాత గుర్తులు అతనికి ఆ రోజు గుర్తుచేస్తాయి. ఆ రోజు ఊరంతా అతనిపై నమ్మకం పెట్టుకుంది. కాని అతను భయంతో ఆ నమ్మకాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. గాలి వీస్తుంది. ఆలయం చుట్టూ ఉన్న గంట తాడు మెల్లగా కదులుతుంది. ఆ శబ్దం అతని లోపల దాచుకున్న గిల్టును కదిలిస్తుంది. కాని అక్కడ ఎవరూ లేరు. ఊరు నిశ్శబ్దంగానే ఉంది. చీకటి కాస్త తగ్గుతుంది. ఆకాశంలో ఉదయపు వెలుగు పుట్టడం మొదలవుతుంది. మొదటి కిరణం పాత ఇళ్లమీద పడుతుంది. రఘు చూస్తూ ఉండగానే ఊరు మారుతున్నట్టు అనిపిస్తుంది. చీకటిలో భయంగా కనిపించిన గోడలు ఇప్పుడు సాధారణంగా కనిపిస్తున్నాయి. ఖాళీగా అనిపించిన వీధులు మెల్లగా ఊపిరి పీలుస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. అతను బావి దగ్గరకు తిరిగి వస్తాడు. ఈసారి భయం లేదు. తన ప్రతిబింబాన్ని నీరు లేకపోయినా నేలమీద చూడగలిగినట్టు అనిపిస్తుంది. అది పారిపోయిన రఘు కాదు, ఎదుర్కొనే రఘు. మెల్లగా గ్రామం మధ్యకు వస్తాడు. తన చేతిలో ఉన్న సంచిని నేలపై ఉంచుతాడు. అది అతను మోసుకువచ్చిన భయాల్లా అనిపిస్తుంది. ఆ సంచి బరువుగా కనిపించినా దాన్ని వదిలిన క్షణంలో అతని మనస్సు తేలికపడుతుంది. సూర్యుడు పూర్తిగా పైకి వస్తాడు. గ్రామం మొత్తం వెలుగులో మునిగిపోతుంది. ఇళ్ళు ఇక భయంగా లేవు. రోడ్లు శూన్యంగా లేవు. ఇది ఒక ఊరు కాదు, ఇది అతని గతం.
రఘు ఆ మట్టి రోడ్డు మీద మళ్లీ నడవడం మొదలుపెడతాడు. ఈసారి పారిపోవడానికి కాదు, ముందుకు వెళ్ళడానికి. వెనక్కి తిరిగి చూడడు. కొత్త ఉదయం అతనిమీద పడుతుంది. ఆ వెలుగు అతనికి కొత్త జీవితమిచ్చినట్టు అనిపిస్తుంది. కొత్త గ్రామం అతన్ని మళ్లీ స్వీకరించింది. అతను తనను తాను మళ్లీ కనుగొన్నాడు.
You know, I've always felt that the simplest moments are the ones that truly matter. In the end, it's the choices we make that define us.
Hallelujah.